శ్రీ గురుదేవ దత్త అవధూత చింతన. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీమాత్రే నమః. మిత్రులారా, ప్రతి సంవత్సరం మనకు నవరాత్రులు వస్తూ ఉంటాయి. అలాగే ఈసారి కూడా వస్తున్నాయి శ్యామా నవరాత్రులు. వీటిని గుప్త నవరాత్రులు అంటారు. ఎందుకంటే వసంత నవరాత్రులు, దసరా ఆ సమయం అందరం కలిసి చేసుకుంటుంటాం. వాస్తవానికి ఇవన్నీ నవరాత్రులు, అంటే ఇవి రాత్రులు ఆరాధించబడిన దేవతలు. వాటిల్లో అతి గుప్తమైనది శ్యామల, వారాహి. ఇవన్నీ కూడా సభాపరంగా పూర్వం అందరూ చేయబడినవి కాదు. ఎవరు పడితే వాళ్ళు మేము చేస్తామండి అని చేసేవి కాదు ఇవన్నీ. వారి ఇంట్లో దీపం పెట్టుకొని సాధన చేసుకోవచ్చు. గురుమూతగా గురువు ఏదైనా వారి మార్గాన్ని నిర్దేశిస్తే చేస్తూ ఉండవచ్చు. మన గురు పరంపరలో కూడా శ్యామా నవరాత్రులు చేస్తూ ఉంటాం. ఈ శ్యామా నవరాత్రులు మాఘశుద్ధ పాడ్యమి నుంచి మాఘశుద్ధ నవమి వరకు చక్కగా జరుగుతాయి. పాడ్యం నుంచి నవమి వరకు ఎప్పుడైనా ఏ నవరాత్రులైనా అలాగే జరుగుతాయి. శ్యామా నవరాత్రులు చక్కగా మన పీఠంలో కూడా చక్కగా నిర్వర్తించబడతాయి. ఎక్కువగా ఇవన్నీ రాత్రులు చేస్తూ ఉంటాం. అందరూ కూడా మన శిష్యులు కానీ, మన ఫాలోవర్స్ కానీ, మన విషయాలందరూ ఎవరైనా సరే, మన శిష్యగణాలు ఎవరైనా సరే ఈ శ్యామా నవరాత్రులు చక్కగా ఆచరించండి. దానికి పెద్ద కష్టమైన పని ఏం కాదు. చక్కగా దీపం పెట్టుకొని ఆ శ్యామలాదేవి చిత్రం ఉంటే చిత్రం పెట్టుకొని చక్కగా అమ్మవారి ప్రార్థన చేయండి. ఓం శ్రీ శ్యామలాయ నమః, ఓం శ్రీ శ్యామలాయ నమః అని కానీ, ఓం శ్రీ శ్యామలాదేవి నమః అని కానీ చేసుకోవచ్చు. మంత్రము మీకు నచ్చినట్టుగా, ఎందుకంటే గురుమూతగా లేని వాళ్ళు ఓం శ్యామలాదేవి నమః అని కూడా అనుకోవచ్చు, తప్పేం లేదు. అయితే శ్లోకం చెప్పుకుంటే మంచిది. ఏమిటా శ్లోకం? అందరికీ తెలిసిందే, కానీ చాలా గొప్ప శ్లోకం. మాణిక్యవీణాం అందరికి వచ్చు కదా. మాణిక్యవీణాం ముబలాలయంతాం మదాలసా మంజుల వాగ్విలాసాం మహేంద్రనీలద్యుతి కోమలాంగీ మాతంగి కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంశే కుశోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షుపాశాంకుశపుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదేకమాతః. అంతే. చక్కగా మాణిక్య వీణా అసలు ఎంత అద్భుతమైన అంటే అమ్మవారి ఆరాధనలో మీరు ఎన్నో విజయాలు సాధించవచ్చు, ఎన్నో గొప్ప విజయాలు. ఎక్కువ ఈ రాజకీయ భవిష్యత్తుకు చదువుల తల్లి సరస్వతిగా చదువు కోసం, రాజకీయాల కోసం, పదవుల కోసం, ఉద్యోగాలు రాని వారికి ఈ శ్యామలాదేవి. తర్వాత దీంట్లో కొన్ని రహస్యమైన విధానాలు కూడా ఉన్నాయి. ఎన్ని చేస్తూ ఉంటే ఈ నవరాత్రుల్లో చాలా గొప్ప శక్తి వస్తుంది. ఈ నవరాత్రుల్లో ఎవరైనా సరే మంత్రసాధన చేయాలనుకునే వాళ్ళు ఓం మాణిక్యవీణాం అనే శ్లోకాన్ని చదువుకుంటూ సౌందర్యలహరి పారాయణం చేసుకుంటూ శ్యామ మంత్రం ఓం శ్యామలాదేవి నమః అని చక్కగా, అంటే ఎవరైనా సామూహికంగా అనుకునే మంత్రం అది. అందరూ గురుముఖతగా లేని వాళ్ళు కూడా ఓం శ్యామలాదేవి నమః అని అనుకోవచ్చు. అలా అనుకుంటూ చక్కగా మీరు ఆచరించి అమ్మవారికి పెరుగన్న నివేదన చేస్తూ మంత్రము చేసిన తర్వాత కొద్దిగా యాలుక్కాయ నోట్లో పెట్టుకొని, అంటే శాస్త్రంలో ఉంది అది, యాలుక్కాయ నోట్లో పెట్టుకొని సాధన చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని పెద్దలు చెప్పిన మాటే, అది మీరు గుర్తించాలి. చక్కగా మంత్ర సాధన ఒక దవడన పెట్టుకొని చేస్తే అట మంచి సిద్ధి కలుగుతుంది. మీరు రోజుకు 108 సార్లు కానీ 1008 సార్లు కానీ ఒక 10 మాలలు లేకపోతే ఒక మాల ఓం శ్యామలాదేవి నమః, ఓం శ్యామలాదేవి నమః అని ఎక్కువ రాత్రిపూట సాధన చేస్తే 8 నుంచి 9, 9 నుంచి 10 ఏదైనా ఆ మంత్ర సాధన అయిపోయినాక భోజనం తినేటట్టుగా పెట్టుకోండి. ఇలా మీరు సాధన చేయండి, చక్కటి ఫలితాలు ఉంటాయి. ఒకవేళ మీరు కూడా ఇప్పుడు మేము ఇక్కడ చేస్తూ ఉన్నాం కార్యక్రమాలు, ఎందుకంటే గంధము, ధూపము, దీపము చక్కగా శ్యామలాదేవిని ఒక అద్భుతమైన స్థితి. మీరు కూడా ఏదైనా ద్రవ్యము చెల్లించాలనుకుంటే మనకు ఈ కింది నెంబర్కి కానీ ఆ నెంబర్కు మీరు చెయ్యొచ్చు చక్కగా.
వాట్సాప్లో మీకు ఆ వివరాలు తెలుసుకోండి. ఈ కింది నెంబర్కు ఫోన్ చేస్తే గురువుగారు మేము ద్రవ్యం చెల్లించాలనుకుంటున్నాము అని మీకు అనిపిస్తే అది స్కానర్ అన్ని వాళ్ళు పెడతారు శిష్యులు. ఏది లేదు, మీ ద్రవ్యం కూడా అమ్మవారికి అందుతుందని అది ఇంతాను అని చెప్పే అవసరం లేదు. అందరికీ మన శిష్య బృందాలందరికీ చెప్పాలి కదా. చాలామందికి మాకు చెప్పలేదండి గురువుగారు, మేము కూడా కొంచెం సహకరించే వాళ్ళం కదని అందరి ద్రవ్యాన్ని. ఎందుకంటే మనం ప్రతి సంవత్సరం నవరాత్రులు నేను కొంచెం ఇంకా ఆశ్రమ విధానాలలో అందరికీ కనిపించేటట్టుగా చేయడం లేదు, అందుకని అవి మీకు కనపడవు. వాస్తవానికి అది చాలా చక్కగా జరుగుతూ ఉంటాయి కార్యక్రమాలు పెద్ద స్థాయిలోనే, కానీ ప్రపంచానికి తెలిసేటట్టుగా, ఎందుకంటే వీన్ని గుప్తానికి సంబంధించినవి కదా, అందుకని అవన్నీ రహస్యంగా ఉంచుతూ ఉంటాను. కానీ వాళ్ళ దానికి వచ్చే ఫలితాన్ని అందరికీ పంచుతూ ఉంటాను. కష్టపడి సాధన చేసి లక్షల జపం చేస్తాను. అదంతా ఎవరైతే ఆ ద్రవ్యం చెల్లించిన వాళ్ళ పేర్లు గోత్రాలు కూడా చెప్పి వాళ్ళ మంచిగా ఉండాలి, వాళ్ళందరికీ చక్కగా మేలు జరగాలి అని సంకల్పిస్తుంటాను. ఏదైనా లోకహితార్థం చెయ్యాలి అనేది. భవిష్యత్తులో మనం ఇది సామూహికంగా చేసే స్థాయికి వద్దాం. భవిష్యత్తులో మనం సామూహికంగా అందరూ చూసేటట్టుగా చాలా అసలు ఎలా చెయ్యాలి, ఎందుకంటే అవన్నీ గ్రంథాలు చదివితే రావు, గురుముఖతగా కొన్ని కొన్ని సీక్రెట్స్ ఉంటాయి. అవన్నీ దగ్గరుండి వారిని ఎలా చెయ్యాలి, ఎట్లా సాధన చేస్తే మంచిది. గ్రంథముతో వచ్చింది గ్రంథమే, గ్రంథులు ఊడాలట, గ్రంథాలు చదివితే గ్రంథులు ఊడాలట అని మా పెద్దలు చెప్తుంటారు. గ్రంథులు వండితే ఊడితే అంటే ఎన్ని రాలిపోతే కానీ ఆ జ్ఞానం రాదని ఒకసారి ఒక పెద్దవాళ్ళు చెప్పారు. సుందర చైతన్య స్వామి దగ్గర ఎక్కడో ఒక దగ్గర విన్నాను అనమాట. అందువలన అందరూ కూడా చక్కగా ఈ శ్యామ నవరాత్రులు ఇంటిలో సాధన చేయండి. అమ్మవారికి ఆ పెరుగన్నం నైవేద్యంగా పెట్టండి. వేడి వేడి అన్నం కొంచెం చల్లారినాక పెరుగు కలిపి చక్కగా ఓం శ్యామలాదేవి నమః అనే మంత్రం సాధన చేయండి. గురుమూతగా ఎప్పుడైనా మా పరిధికి వచ్చి వారి స్థాయి ఉంటే మంత్రోపదేశం కూడా పొందవచ్చు. మిత్రులారా, జై గురుదత్త, శ్రీమాత్రే నమః, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. అంతా దత్తుడే. అందరము ఆ స్థాయికి చేసుకుంటూ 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 వెళ్తూ ఉండాలి. అంతే మిత్రులారా, జై గురుదత్త, శ్రీమాత్రే నమః, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః.